మనం ప్రార్థన చేసేటప్పుడు మనపై ఒక సాధారణ సిలువను ఎందుకు వేసుకుంటామో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అది కేవలం సంప్రదాయమా లేదా అంతకంటే లోతైన విషయమా? ఒక చిన్నారి బాలుడు మరియు అతని అమ్మమ్మ పంచుకున్న ఆ నిశ్శబ్ద క్షణం ఈ పవిత్ర సంకేతంలో దాగి ఉన్న సౌందర్యాన్ని ఆవిష్కరించింది. జోసెఫ్ తరచుగా అమ్మమ్మ తన ప్రార్థనలను సిలువ గుర్తుతో ప్రారంభించడం చూసేవాడు. ఆసక్తిగా అతను ఒకసారి అడిగాడు, అమ్మమ్మ, నువ్వు ఎందుకు నీ నుదిటిని, ఛాతీని, భుజాలను అలా తాకుతున్నావు? వెచ్చని చిరునవ్వుతో ఆమె తన చేతిని పైకెత్తి చూసింది. దగ్గరగా చూడు జోసెఫ్. ఈ మూడు వేళ్లు కలిసి ఉండటం మనకు పవిత్ర త్రిమూర్తులను గుర్తు చేస్తుంది: తండ్రి, కుమారుడు మరియు పరిశుద్ధాత్మ. మనం ప్రతిసారీ సంకేతం చేసినప్పుడు దేవుడు మనతో ఉన్నాడని గుర్తుంచుకుంటాం. తరువాత ఆమె తన ఉంగరపు వేలు మరియు చిటికెన వేలును చూపిస్తూ తన అరచేతి వైపుకు మెల్లగా మడిచి చూసింది. ఈ రెండు వేళ్లు యేసుక్రీస్తు యొక్క రెండు స్వభావాలను, మానవ మరియు దైవిక స్వభావాలను చూపుతాయి. అతను మనలో ఒకడు అయ్యాడు, అయినప్పటికీ దేవుడిగానే ఉన్నాడు. జోసెఫ్ కళ్ళు ఆశ్చర్యంతో విశాలమయ్యాయి. కాబట్టి మనం ఇలా చేసే ప్రతిసారి ఈ నమ్మకాన్ని మనతో తీసుకువెళతామా? అవును నా బిడ్డ, ఆమె అతని చిన్న నుదుటిపై సిలువను గీస్తూ మృదువుగా పలికింది. ఇది కేవలం ఒక సంకేతం కాదు, ఇది ఒక ఆశీర్వాదం, ఒక రక్షణ కవచం, మన విశ్వాసాన్ని మౌనంగా వ్యక్తపరిచే పవిత్రమైన మాటలు లేని ప్రార్థన. ఆ రోజు నుండి జోసెఫ్ మళ్లీ ఎప్పుడూ తొందరపడలేదు. దేవుడు ఎవరో, అలాగే ఆయనగా ఉండేందుకు లభించిన పిలుపును గుర్తు చేసే పవిత్రమైన జ్ఞాపకంగా అది అతని మనసులో నిలిచిపోయింది. సిలువ గుర్తు ఒక కదలిక కంటే ఎక్కువ, ఇది ఒక సందేశం. ఈ కథ మీ హృదయాన్ని తాకినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ ఆలోచనలను వ్యాఖ్యానించండి. విశ్వాసం మరియు ఆశ యొక్క మరిన్ని కథల కోసమే జే ఛానెల్కు సభ్యత్వాన్ని పొందండి. మరియు దేవుడు ఎల్లప్పుడూ దగ్గరగా ఉంటాడని గుర్తు చేయాల్సిన వారితో దీన్ని పంచుకోండి.